ఈవీఎంలకు సంబంధించినటువంటి వివాదాన్ని మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. అయితే ఎన్నికలు ముగిశాయి, ప్రభుత్వాలు మారిపోయాయి, కేంద్రంలో బీజేపీ అధిష్టానం వచ్చింది, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు ఈవీఎంలకు సంబంధించిన వివాదము దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. బాలినేని శ్రీనివాసరెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలామంది అభ్యర్థులు మళ్ళీ తిరిగి ఆ ఈవీఎంలకు సంబంధించి రీకౌంటింగ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, వీటన్నిటిని చూస్తుంటే నిజంగా ఈవీఎంలకు సంబంధించి కొంత అవకతవకలు జరిగాయి, కొన్ని ఇబ్బందులు జరిగాయి. దానివల్ల అధికారానికి సంబంధించి, ఓట్లకు సంబంధించి, అభ్యర్థులకు సంబంధించి విజయ అపజయాల్ని డిసైడ్ చేసే విధంగా ఉన్నాయని చెప్పేసి భావిస్తుంది. అయితే అందరూ ప్రధానంగా భావిస్తూ వస్తుంది ఏంటంటే బీజేపీకి అంత మెజార్టీ, అంటే వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళకు వచ్చినటువంటి 240 సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈవీఎంల వల్లే గెలిచారని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, కొన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు డిమాండ్ చేస్తూ వస్తున్నారు. సో దీనికి సంబంధించి కొంతమంది కాంగ్రెస్ ఎంపీలుగా ఉండి పోటీ చేసి ఓడిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి ఈ రీవెరిఫికేషన్కి వెళ్ళాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి, వైసీపీ పార్టీకి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎలాగైతే రీకౌంటింగ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు కూడా కొంతమంది ఎంపీలు వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి ఖచ్చితంగా గెలుస్తామని నమ్మినటువంటి కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థులు వాళ్ళు కూడా రీకౌంటింగ్కి వెళ్ళి అక్కడ ఈవీఎంలకు సంబంధించి ఏవైతే ఓట్లు పోలాయో ఆ ఓట్లకు సంబంధించి ఎందుకు అన్ని తేడాలు వచ్చాయి, గతంలో ఇక్కడ గెలుస్తామని చెప్పేసి అందరూ భావించినప్పటికీ ఎందుకు ఇంత డిఫరెన్స్ వచ్చిందని చెప్పేసి దాని మీద కూడా చెప్తున్నారు. అయితే తాజాగా పరకాల ప్రభాకర్ చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే దాదాపు దేశంలో 79 పార్లమెంటు నియోజకవర్గాల్లో వేసినటువంటి ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఇలా చూసుకుంటూ ఉంటే దేశవ్యాప్తంగా చాలా పార్లమెంటు స్థానాల్లో ఇలా ఎక్కువ ఓట్లు నిర్వహించి ఎక్కువ ఓట్లు లెక్కించారు ఎన్నికల కమిషన్ అని నిర్ధారణకు వస్తున్నటువంటి తరుణంలో ఆ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు తిరిగి రీకౌంటింగ్కి వెళ్ళాలని చెప్పేసి భావిస్తున్నారు. దీనికి సపోర్ట్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎలాగైతే ఆయన ఫ్రంట్ ఎండ్ నుండి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారో అలాగే ఇప్పుడు ఆ నిర్ణయం వల్ల చాలామంది అభ్యర్థులు మళ్ళీ బయటకు వచ్చి అలాంటి ప్రక్రియను వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో జరిపించాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇది ఎన్నికల కమిషన్కి పెద్ద తలనొప్పిగా మారబోతుంది. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంది ఎన్నికల కమిషన్. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఆయన అడిగినట్టు రీకౌంటింగ్ చేస్తే ఈవీఎంలని ఈ పాటికి ఇబ్బంది అంతా ఉండేది కాదు, వేరే వాళ్ళు దాని మీద అంత సీరియస్గా తీసుకునేవాళ్ళు కాదు. వీళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి ఎన్నికల కమిషన్ ప్రశ్నించే విధంగా వాళ్ళు ఉండబోతున్నారు. కాంగ్రెస్ సంబంధించి చాలా మంది వ్యక్తులు కూడా ఈ ఈవీఎంలకు సంబంధించి ఏవైతే అవకతవకలు జరిగాయని చెప్పేసి భావిస్తున్నారో వాళ్ళు కూడా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయనున్నారు. వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎంల పైన తిరిగి రీవెరిఫికేషన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేయబోతున్నట్టు మనకు తెలుస్తుంది.